భార్య, ఏమండి, రేపు పేరెంటానికి చాలామంది లేడీస్ వస్తున్నారు. వచ్చేవారికి పసుపు కుంకుమతో పాటు ఇంకా ఏమి ఇమ్మంటారు? భర్త, నా ఫోన్ నెంబర్ ఇవ్వే. ఒకసారి భర్త భార్య దగ్గర 250 రూపాయలు తీసుకున్నాడు. మరలా కొన్ని రోజులకు ఇంకో 250 రూపాయలు తీసుకున్నాడు. తాను ఎంత ఇవ్వాలో అడిగితే భార్య తనకి 4100 రూపాయలు రావాలని ఈ క్రింది విధంగా లెక్క చెప్పింది. 250 250 మొత్తం కూడితే 4 10 0, టోటల్ వచ్చి 4100 రూపాయలు. ఆ మాట విన్న తర్వాత భర్త ఇప్పటికీ తన భార్య లెక్కలు చదువుకున్న స్కూల్ కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఇద్దరు మగవాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. పెళ్ళాం చెప్పినట్టు చేయొద్దు గురు, నన్ను చూడు, మా ఆవిడ వంకాయ కూర వండమంటే నేను కాకరకాయ చేస్తా, అలా ఉండాలి. భార్య, ఏవండి, నేను చనిపోతే ఏం చేస్తారు? భర్త, నేను కూడా చనిపోతాను. భార్య, నేనంటే ఎంత ప్రేమనా అండి మీకు. అప్పు, ఇది ఎక్కువ ఉంటే నిద్ర రాదు. ఆదాయం, ఇది ఎక్కువ ఉన్నా కూడా నిద్ర రాదు. ఆనందం, ఇది ఉన్నోడికి పై రెండు ఉండవు. పంతులు గారిని ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు, నా జాతకం చూసి చెప్పండి అంటే 3 సంవత్సరాలు అన్నారు. ఆ తర్వాత అని అడిగితే అలవాటైపోతుందిలే అని అన్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.